ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు పోగొట్టుకున్నటువంటి నీ అదృష్టాన్ని కేవలం అదృష్టవంతులు మాత్రమే చూడగలరు తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి.
నువ్వు వెంటనే అందుకో బిడ్డా. ఇది అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తుంది. ఇది
ఆ సందేశం ఏంటి, ఆ సందేశంలో మనం చూడబోయే బాబాగారు చెప్పబోయేటువంటి విషయం ఏంటి అనేది తెలుసుకునే ముందుగా ఒక్కసారి మన వీడియోని కనుక కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నాకు అదృష్టమే లేదు, నా జీవితంలో ప్రతిదీ కూడా కష్టాలతోనే ముడిపడి ఉంది, నా జీవితం అంతా కూడా బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, ఇవి పడడానికేనా నేను పుట్టింది, నా జీవితం అంతా కూడా సగం బాధలతోనే ముగిసిపోయింది, నా సగ జీవితం ఈ కష్టాలను ఎదుర్కోవటంతోనే సరిపోయింది, ఇక నేను చనిపోయేంత వరకు కూడా నాకు ఈ బాధలు తప్పవు అని చెప్పి ఎన్నో రకాలుగా నువ్వు ఎన్నోసార్లు బాధపడి కృంగిపోతూ ఉన్నావు కదా.
నీ సమస్యలేంటో, నీ బాధలేంటో, నీ కష్టాలేంటో ప్రతీదీ కూడా నాకు తెలుసు. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నింటినీ కూడా తీర్చగలిగేటువంటి శక్తి నాలో ఉందమ్మా. అయినప్పటికీ కూడా నా అనుగ్రహం అనేది నీ మీద ఎంత ఉన్నా కూడా నీ అదృష్టం కూడా దానికి సహాయపడాలి. అలా నీ అదృష్టం దానికి సహాయపడినప్పుడు మాత్రమే నీ జీవితంలోకి ఆనందాలు అనేవి అడుగు పెడతాయి, కష్టాలనేవి దూరమైపోతాయి. నీవు నీ అదృష్టాన్ని దక్కించుకోగలిగితే మాత్రమే నువ్వు నీ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతావు. అసలు ఏం అదృష్టం బాబా, ఏం మాట్లాడుతున్నారు, నాకేం కూడా అర్థం కావటం లేదు అని చెప్పి అనుకుంటున్నావు కదా. అయితే నేను నీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను, జాగ్రత్తగా విను. నీ జీవితంలో ఎన్నో రకాలైన సమస్యలను అనుభవించావు, ఎన్నో రకాలైన బాధల్ని కూడా అనుభవించావు. ప్రతి కష్టము, ప్రతి బాధ కూడా నిన్ను అడుగడుగున ఒక్కొక్కసారి నీ మనసుని కృంగదీసేలా చేస్తే, మరొకసారి నువ్వు దేన్నైనా కూడా తట్టుకొని నిలబడగలను అనే ధైర్యాన్ని కూడా నీకు ఇచ్చాయి. అలాగే ఒక్కొక్కసారి నీ ధైర్యం అనేది దెబ్బతింటే మరొకసారి నేను దేనినైనా ఎదిరించగలను అనే తెగింపు కూడా నీలో వచ్చింది. ఇలా నీ యొక్క వ్యక్తిత్వాన్ని రెండు రకాలుగా మార్చుకోగలిగావు. తీరా మొత్తానికి నువ్వు తెలుసుకున్నది ఏంటి అంటే, అధైర్యపడితే ఏదీ సాధించలేం. ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆడుకుంటారు, నేను ధైర్యంగా ఉంటేనే ఏదైనా కానీ సాధించగలను అని చెప్పి తెలుసుకున్నావు. మొత్తానికి నువ్వు తెలుసుకున్నది నిజమే. కాకపోతే నీ ధైర్యం అనేది నీ ఇంట్లో వరకే ఆగిపోతుంది. కొంతమంది వ్యక్తుల దగ్గర మాట్లాడేటప్పుడు, కొన్ని పనులు చేసేటప్పుడు మనసులో ఆందోళన, కంగారు, చేయగలనా లేదా, సాధించగలనా లేదా అనే తపన నీలో ఎప్పటికప్పుడు కూడా భయాన్ని కలిగిస్తూనే ఉన్నాయి. నిన్ను కృంగదీసే మనుషులు నీ చుట్టుపక్కల ఉన్నారు అని నువ్వు గ్రహించావు. నీ వెనకనే తోడేళ్ల లాంటి శత్రువులు నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ఏ చిన్న అవకాశం దొరికినా కూడా ఆ చిన్న అవకాశాన్ని వదలకుండా పట్టుకొని నీకు అంటే నువ్వు ఏదైతే వారికి అవకాశాన్ని ఇచ్చావో దాన్ని పట్టుకొని అక్కడ జరిగింది. అయితే కొండంత కష్టాన్ని నువ్వు కొండంత కష్టం అంటే కొండంతగా క్రియేట్ చేసి ఇంత దాన్ని కూడా అంత చేసి నీ గురించి నలుగురిలో ప్రచారం చేసి నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పి చెప్పే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ఆ గోరంత అవకాశం నువ్వు ఎందుకు వాళ్ళకి ఇవ్వాలి చెప్పు? అలా గోరంత అవకాశాన్ని కూడా వాళ్ళు కొండంతగా చేసి చెప్తూ ఉన్నారు. ఈ విధంగా నన్ను ప్రశ్నిస్తే దానికి సమాధానం కూడా నీ దగ్గరే ఉంటుంది కదా. ఎందుకంటే నాకు తెలియదు కదా. ఆ అవకాశం నువ్వు ఇవ్వాలని ఇవ్వడం లేదు. ఒక్కొక్కసారి సమస్యలే వచ్చి నిన్ను అవకాశాన్ని ఇచ్చేలా చేస్తున్నాయి. ఏదైనా కూడా ఎప్పటికప్పుడు కూడా నువ్వు ఒక విషయాన్ని తెలుసుకుంటున్నావు కదా. అన్ని విషయాల్లో కూడా ధైర్యంగా ఉండాలి. ఎవరిని కూడా భయపెట్టకూడదు, ఎవ్వరికీ కూడా లొంగకూడదు, ఎవ్వరికీ భయపడకూడదు.
అని చెప్పి బాధపడకూడదు ముఖ్యంగా నువ్వు. అంతేకాకుండా కొన్ని కష్టాలను చూసి, బాధలను చూసి మొదటి నుంచి కూడా నీ యొక్క ప్రయాణంలో నీకు ఊహ తెలియని దగ్గర నుంచి నీకంటూ నీకు తోడుగా ఉన్నది ఎవరు, నీకంటూ దూరంగా ఉన్నది ఎవరు అనేది కూడా నువ్వు తెలుసుకున్నావు. నీకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు, నిన్ను దిగజార్చే వాళ్ళు ఎవరు, నిన్ను నీ ఎదుగుదలను చూసి ఆ ఎదుగుతూ ఉన్నప్పుడు నిన్ను చూసి వాళ్ళు ఎవరు అసలు ఏడుస్తూ ఉన్నారు నిన్ను చూసి, ఆ ఎదుగుతూ ఉన్నప్పుడు నువ్వు ఇంకాస్త ఎదగాలి అని చెప్పి నీ వెన్ను తట్టి నడిపించే వాళ్ళు ఎవరు అనేది కూడా నువ్వు గ్రహిస్తూనే ఉన్నావు కదా. ఇలా మనుషుల యొక్క వ్యక్తిత్వాలని, మనుషుల యొక్క మనస్తత్వాలని అన్నింటినీ కూడా తెలుసుకున్నావు. ఏది ఏదైనప్పటికీ కూడా బిడ్డ ఒక్కటి మాత్రం జాగ్రత్తగా తెలుసుకో. ఈ నాటకం అనే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తగ్గట్టుగా, ఎవరి అనుకూలతలకు వారికి తగ్గట్టుగా, ఎవరి స్వార్థానికి తగ్గట్టుగా వాళ్ళు నటించే ప్రయత్నమే చేస్తున్నారు. అలా ప్రతి ఒక్క మనిషి కూడా మరొకరిని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా వాడుకునే ప్రయత్నంలో నువ్వు తోలుబొమ్మవి, కీలుబొమ్మవి అవ్వకూడదమ్మా. నీ వారి యొక్క ఎదురు చూపులకు నువ్వు ఎదురు కొట్టే శక్తిగా మారాలి అన్న ఉద్దేశంతో ఇదంతా కూడా నీకు వివరించి చెప్తున్నాను. మరి కొండంత కష్టపడినా కూడా గోరంత అదృష్టమైనా తనకు ఉండాలి కదా. అలా గోరంత అదృష్టం ఉన్నవారే జీవితంలో ఎన్నో విజయాలను సాధించగలుగుతారు. కాబట్టి ఆ అదృష్టాన్ని నీ చేతిలో పెట్టడానికి వచ్చాను. ఇది అదృష్టవంతులకు మాత్రమే చూడగలరు అని చెప్పి ఎందుకు చెప్పానంటే, నా భక్తులంటే నాకు భక్తులుగా నియమించబడడానికి ఒక్కొక్కరికి కొన్ని అర్హతలు అనేవి ఉంటాయి. ఎటువంటి స్వార్థం ఉండకూడదు, ఎటువంటి ఈర్ష్య, అసూయ, ద్వేషం, ఎదుటివారిని చూసి ఏడవటం ఇవి కూడా నా భక్తుడికి ఉండకూడదు. అంతేకాకుండా నా భక్తుడు ఒకరి ఎదుగుదలను వెన్ను తట్టేవాడిగా ఉండాలి తప్ప ఒకరు దిగజారిపోతుంటే వారికి వెన్ను తట్టి ధైర్యాన్ని నింపేవాడై ఉండాలి. ఇలా కొన్ని గొప్ప లక్షణాలు అనేవి నీలో ఉన్నాయి కాబట్టి నీ జీవితం అనేది ఆనందంగా, అదృష్టకరంగా మార్చే అవకాశాన్ని ఈరోజు నీ చేతిలో పెట్టబోతున్నాను. అందుకే నా భక్తురాలిగా నువ్వు నియమించబడ్డావు. ఏది ఏదైనప్పటికీ కూడా నీ యొక్క అదృష్టాన్ని నువ్వు పూర్తిగా దక్కించుకునే తీరాలి. ఈ అదృష్టం ఏంటి, ఆ అదృష్టం నాకు ఎలా దక్కుతుంది అని చెప్పి ప్రశ్నించావు కదా. అయితే ఇప్పుడు ఆ అదృష్టాన్ని ఎలా దక్కించుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా విను. మనిషి సంతోషంగా ఉండాలన్నా బాధపడాలి అన్నా కూడా నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు ఏ రోజు ఆనందంగా ఉండాలి అనుకుంటే ఆనందంగా ఉంటావు, లేదా వేరే వారి గురించి ఆలోచించుకుంటూ వారు ఎందుకు నాతో ఇలా ఉంటున్నారు, నాతో ఎందుకు ఈ విధంగా నటిస్తున్నారు, నేను చెప్పిన మాట ఎందుకు వినటం లేదు, వారిలో మార్పు ఎందుకు రావటం లేదు అని చెప్పి వేరే వ్యక్తి నుంచి నువ్వు ఏదైనా కానీ ఆశించినప్పుడు ఆ ఆశించిన మార్పు వారి నుంచి నువ్వు పొందకపోతే నీ వ్యక్తిత్వం సంతోషంగా కాకుండా బాధలోకి వెళ్ళిపోతుంది. ఆ బాధలోకి వెళ్ళేలా నువ్వు చేతులారా చేసుకుంటున్నావు. ఎదుటి వ్యక్తి నుంచి నువ్వు ఏది కూడా ఆశించకుండా నీ జీవితాన్ని నువ్వు అనుకూలంగా సంతోషంగా చూసుకుంటున్నప్పుడు మాత్రమే నిజమైన ఆనందాలు అనేవి నీ జీవితంలో నువ్వు దక్కించుకోగలుగుతావు. మరి ఆ మనుషులు అనుకున్న వారిలో మార్పు రావాలి అని చెప్పి నేను కోరుకోవటం తప్ప బాబా అని చెప్పి నన్ను ప్రశ్నించవచ్చు, తప్పులేదు తల్లి. కానీ ఎన్నాళ్ళు నువ్వు అలా ప్రాధేయపడతావు? ఎన్ని రోజులు అలా అడుక్కుంటూ ఉంటావు చెప్పు? అంతేకాకుండా కొన్ని సంవత్సరాలు కూడా గడిచిపోయినప్పటికీ ఎటువంటి మార్పు రాని వ్యక్తులు సంవత్సరాలు సంవత్సరాలుగా తెప్పించుకోరు. వారంతటగా వారికి మనసులో ఆ మార్పు అనేది మొదలవ్వాలి. అలా రానప్పుడు నువ్వు ఎంత ప్రాధేయపడినా కూడా ఎటువంటి లాభం అనేదే ఉండదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ఎప్పుడైనా కానీ మనిషి జీవితంలో ఎవరి నుంచి ఏది ఆశించకూడదు. అలా ఆశించకుండా ఉన్నప్పుడు మాత్రమే ఆనందంగా బ్రతకగలుగుతారు. కాబట్టి నువ్వు మొదట ఆనందంగా ఉండు. అంటే ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను కానీ, ఆప్యాయతను కానీ, డబ్బును కానీ, మార్పును కానీ ఏది కూడా నువ్వు ఆశించకూడదు. ఒకవేళ నువ్వు ఆశించినా కూడా వారు ప్రస్తుతానికి మారినట్లు నీ మీద ప్రేమను చూపించినా తర్వాత మాత్రం వారిలో ఎటువంటి మార్పు అనేది రాదు. ఆ నటనతో కూడిన ఆ మార్పు అనేది నువ్వు ఆ క్షణంలో నటించినంతసేపు సంతోషంగా ఉండగలుగుతావేమో కానీ మళ్ళీ నువ్వు వారిలో మార్పు రాలేదు అని నిజాన్ని నువ్వు గ్రహించినప్పుడు మునుపు పడిన బాధ కంటే ఎక్కువ బాధను నువ్వు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరి నుంచి కూడా ఏది నువ్వు ఆశించకుండా జీవితంలో సంతోషంగా బ్రతకడం నేర్చుకో. ఈ సృష్టిలోకి ఒంటరిగానే వచ్చావు, ఒంటరిగానే వెళ్ళిపోతావు అనే నిజాన్ని నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు ఆనందంగా ఉంచుకునే ప్రయత్నాలు చేసుకో. అంతేకాని ఎదుటివారి నుంచి మాత్రం ఏ మాత్రం కూడా నువ్వు ఏది ఆశించవద్దు. ఇది నీకు చెప్పాలనుకున్న మొదటి విషయం. నీ అదృష్టాన్ని నువ్వు దక్కించుకోవడానికి ఉపయోగపడేది. ఇక రెండవది, మళ్ళీ ఎప్పుడైనా కానీ నీకు ఎందులో అయితే ప్రత్యేకమైన ఇంట్రెస్ట్, శ్రద్ధ ఏదైతే ఏ పనిలో అయితే ఉంటాయో అందులో నువ్వు కాస్తంత కష్టం ఎక్కువగా పడినట్లయితే అందులో నువ్వు సాధించగలిగే విజయాలు అనేవి చాలా గొప్పగా ఉంటాయి. ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూశారో, తక్కువ చేసి మాట్లాడారో, ఎవరైతే నిన్ను ఎందులో కూడా నువ్వు పనికిరావు అని చెప్పి నిందలు వేశారో అటువంటి వారు నీ జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నాన్ని నువ్వు ఏదన్నా విజయాన్ని సాధించాలి అనుకున్నప్పుడు ఆ విజయాన్ని అందుకునే ఆ టైంని వాళ్ళు తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. అలా నీ శత్రువులకు నువ్వు దొరకకుండా నిన్ను నువ్వు కాపాడుకుంటూ నువ్వు చేస్తున్న పనిలో గనక నువ్వు ఎటువంటి అదృష్టాన్ని ఎటువంటి దాన్ని కూడా ఆశించకుండా కష్టపడితే మనస్తత్వం నీలో ఉండే ఆటోమేటిక్గా విజయాన్ని అయితే నువ్వు అందుకోగలుగుతావు. ఇక తర్వాత విషయం ఏంటి అంటే, బంధువుల గుంపులో ఉండే రాబంధువులు ఎవరైతే నిన్ను పీక్కు తింటూ నిన్ను టార్చర్ చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారో అటువంటి వారితో ఎంత తక్కువగా మాట్లాడితే అంత ప్రశాంతంగా ఉంటావు. అటువంటి వారికి ఒక ఎంత దూరంలో ఉంటే నువ్వు అంత ఆనందంగా ఉంటావు. జీవితంలో సంతోషంగా ఉండడానికి ఈ మార్గాల్ని నువ్వు ఎంచుకోవాలి. ఇలా ఎంచుకున్నప్పుడు మాత్రమే ప్రతిరోజు నీ పెదవుల నుంచి ఒక చిరునవ్వు అనేది వస్తూ ఉంటుంది. అలా ఎవరైతే సంతోషంగా ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించుతారో వారి ఇంటి యందు ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అంతేకాకుండా సర్వదేవతలు కూడా ఆ ఇంటి యందు కొలువై ఉంటాయి. కాబట్టి నువ్వు జీవితంలో కోరుకునే ప్రతి అదృష్టాన్ని కూడా నువ్వు దక్కించుకోగలుగుతావు. ఇది సంతోషాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని అన్ని రకాలుగా నువ్వు దక్కించుకోగలుగుతావు. కాబట్టి నీ జీవితంలో నువ్వు చేసే తప్పులు ఏవైనా సరే ఎదుటి వారిలో మార్పు రావాలి అని చెప్పి చూడటం, అంతేకాకుండా చేసే పనిలో వెంటనే ఫలితం లభించాలి అని చెప్పి ఎదురు చూడటం, ఇటువంటివన్నీ కూడా పక్కన పెట్టేసి కష్టపడి చేసే మనసు, వారి నుంచి ఏది ఆశించని మనసు నీలో ఉంటే ఆటోమేటిక్గా నువ్వు అదృష్టం అనేది నీ యందు ఉరకలు వేస్తూ వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైంది కదా? మరి నువ్వు పోగొట్టుకున్న నీ అదృష్టం ఎక్కడ ఉందో నీకు తెలిసింది కదా. అది ఎక్కడో లేదు, నీ చేతిలోనే ఉంది. నీ చేతిలో ఉన్న అదృష్టాన్ని నువ్వే దక్కించుకోలేకపోతున్నావు. ఎక్కడికక్కడ దాన్ని వదిలేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. నీ జీవితాన్ని నువ్వే నరకం చేసుకుంటూ వస్తున్నావు. ఇది సరైంది కాదు అని చెప్పి నువ్వు గుర్తు చేసేదానికే ఈరోజు నీ ముందుకు ఈ సందేశం రూపంలో వచ్చాను. ఈ యొక్క సందేశాన్ని నువ్వు విన్నాను అంటే అదృష్టవంతురాలివమ్మ. నా బిడ్డ ఎప్పుడూ అదృష్టవంతురాలుగా ఉండాలనే నీ తండ్రి ఈ సాయిని నేను కోరుకుంటున్నాను. సంతోషంగా బ్రతకడమే నీకు నిజమైన ఆస్తమ్మ, నీకు నిజమైన డబ్బు. అదే నీకు నిజమైన ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అదే నీకు నిజమైన ఆయుష్ను కూడా పెంచుంది. అర్థం చేసుకో. కాబట్టి బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినోభవంతు. జై సాయిరాం.